ప్రజాపాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజా విజయోత్సవ వేడుకలకు సిద్ధమవుతోంది. ఈ క్రమంలో హనుమకొండ, వరంగల్, కాజీపేట ట్రై సిటీల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వరంగల్ మహానగరం అభివృద్ధికి గతంలో ఎన్నడూ లేని విధంగా 4962.47 కోట్లు కేటాయించింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పలు విభాగాల పరిధిలో నగరంలో చేపట్టే పనులకు ఈ నిధులు మంజూరు చేసింది. విజయోత్సవంలో భాగంగా కొన్ని పనులకు పరిపాలనా అనుమతులు మంజూరు చేస్తూ వరుసగా ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకు 4,170 కోట్లు, మామునూరు ఎయిర్పోర్టు భూసేకరణకు 205 కోట్లు, కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కుకు 160.9 కోట్లు, టెక్స్టైల్ పార్కుకు రోడ్లు, స్కూళ్లు, సదుపాయాలకు 33.6 కోట్లు, టెక్స్టైల్ పార్కుకు భూములిచ్చిన రైతులకు 863 ఇందిరమ్మ ఇండ్లకు 43.15 కోట్లు, కాళోజీ కళాక్షేత్రానికి 85 కోట్లు, పరకాల నుంచి ఎర్రగట్టు గుట్ట వరకు రోడ్డు విస్తరణకు 65 కోట్లు, నయీం నగర్ బ్రిడ్జి నిర్మాణానికి 8.3 కోట్లు, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్కు 32.5 కోట్లు, ఇన్నర్ రింగ్ రోడ్డుకు 80 కోట్లు, భద్రకాళి ఆలయం వద్ద పాలిటెక్నిక్ కాలేజీ న్యూ బిల్డింగ్కు 28 కోట్లు, గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ పరిధిలో రోడ్లకు 49.5 కోట్లు, వరంగల్ ఉర్దూ భవన్ షాదీఖానాకు 1.5 కోట్లు కేటాయించింది.